రాక్షస ప్రేమ పార్ట్ థర్టీ వన్. వేగ విసుగుస్తూనే ఉంటుంది. అటు ఇటు తిరుగుతూ బ్యాలెన్స్ చేసుకోలేక కింద పడతాడు విరాజ్. వేగా నవ్వుతూ విరాజ్ మీద పడుకొని సారీ అంటూ లిప్స్ని కిస్ చేస్తుంది. వేగా నోటికి చేతిని అడ్డుపెట్టి ఇంకో చేత్తో తన పెదవుల్ని తుడుచుకుంటాడు విరాజ్. నిన్ను నా ముద్దునే తుడుచుకుంటావా అంటూ కోపంగా చూస్తుంది వేగా. అలా ఇద్దరూ గొడవ పడుతూ ప్రేమగా దగ్గర అవుతారు. నెక్స్ట్ డే వేగా కదులుతూ ఉంటుంది. వేగా కదులుతుంటే డిస్టర్బ్గా అనిపించి ఆమె చుట్టూ చేతులు వదులు చేస్తాడు విరాజ్. వేగా నిద్రమత్తులోనే ఉంటుంది. ఏమైంది నాకు అంటూ ఎంతో బలవంతంగా లేచి తను ఎవరి మీద పడుకొని ఉందో చూస్తుంది. వేగా లేవడం వలన ఇన్సెక్యూర్గా అనిపించి వేగా రా పడుకో అంటూ ఆమె తల మీద చేయి వేసి దగ్గర లాక్కుంటుంటే వేగా నైట్ జరిగింది మొత్తం గుర్తు తెచ్చుకుంటుంది. విరాజ్ మాయలో పడి తప్పు జరిగిపోయిందని గ్రహించి కోపంగా విరాజ్ అని అరుస్తుంది. వేగా అరుపులు విరాజ్ కర్ణభేరిని చేరేసరికి సెకండ్లో లేచి కూర్చుంటాడు. ఏంటి వేగా అంటూ చెవులు మూసుకుంటాడు. ఎందుకు చేశావు ఇలా అంటూ విరాజ్ని కొడుతూ ఉంటుంది. ఏయ్ పిచ్చి పట్టిందా నీకు, ఎందుకు కొడుతున్నావు అంటూ వేగా చేతులు పట్టుకుంటాడు విరాజ్. అవును పిచ్చి పట్టింది, అందుకే కొడుతున్నా. నీకెన్నిసార్లు చెప్పాను నాకు దూరంగా ఉండు అని, ఎన్నిసార్లు చెప్పినా వినిపించుకోకుండా టార్చర్ చేస్తూనే ఉన్నావంటూ ఏడుస్తుంది. అబ్బా ఏంటి వేగా, చిన్నపిల్లలా, ఇప్పుడు ఏడ్చేంత ఏం జరిగిందని నువ్వు నైట్ నన్ను సొంతం చేసుకున్నావంటూ మళ్ళీ ఏడుస్తుంది వేగా. అబ్బా నేనేమన్నా పరాయి వాడినా, నీ మొగుడినే వేగా, దాని గురించా ఇందాక నుండి ఏడుస్తున్నావు, పిచ్చి వేగా అంటూ ఆమెను దగ్గరకు తీసుకుంటుంటే వేగా వెక్కి వెక్కి ఏడుస్తుంది. ఆమెని ఓదార్చడానికి తన పక్కన చేరుతాడు విరాజ్. దూరంగా ఉండమన్నానుగా, ఎందుకు మీదకు వస్తున్నావు అంటూ నెట్టేస్తుంటే ఇష్ అరవకు అంటూ ఆమెను తన గుండెల మీద ఆనించుకుంటాడు విరాజ్. సరే వదిలే, ఇక మనమేం తప్పు చేయలేదులే, మనకు అన్ని లైసెన్స్లు ఉన్నాయి అంటూ నుదుటి మీద ముద్దు పెడతాడు. వేగా ఏడుస్తుండటం వలన మాట కూడా మాట్లాడలేకపోతుంది. సరే ఇక వదిలేసి మన ఇంటికి వచ్చే, న్యూ లైఫ్ స్టార్ట్ చేద్దాం అంటాడు విరాజ్. ఎన్ని రోజులు ఇలా నీ వెంట పడడం, నువ్వేమో కోపంగా చూడడం, ఇప్పటి వరకు చేసింది చాలు, ఇంకా వచ్చే, నువ్వు గిల్టీ అయ్యేంత తప్పు మనమేం చేయ మన మధ్య జరగలేదు అంటూ ఆమెకు అర్థమయ్యేలా చెప్తాడు. విరాజ్ లే ముందు అంటూ కోపంగా అరుస్తుంది వేగ. వేగ మీద నుండి చేతులు తీసి లేచాను చెప్పు అంటాడు. నువ్వు నన్ను మాటలతో మాయ చేసి లొంగ తీసుకున్నావు, నువ్వొక చీటర్వి, నైట్ అయితే చాలు నీకు నేను కావాలి, దానికోసం జీవితాంతం నన్ను నీతో ఉంచుకోవాలనుకుంటున్నావు, నీ ప్లాన్స్ అన్నీ నాకు తెలుసు, నైట్ కూడా అంతే రివర్స్లో మాట్లాడినట్టు యాక్ట్ చేసి నాకు నేనుగా నీ దగ్గరకు వచ్చేలా చేశావు, నేను బతుకున్నంత వరకు నీ జీవితంలోకి రాను, నువ్వు సంతోషంగా ఉంటే ఈ వేగ భరించలేదు, వెళ్ళిపో అంటూ పెద్ద పెద్దగా అరుస్తుంది వేగ.
వేగా, మనం కలిసినప్పుడల్లా ఇవే మాటలు చెప్పి చెప్పి నన్ను దూరం చేసుకుంటున్నావు. ఇకనే మారతావని వెయిట్ చేస్తూ ఉన్నా. నువ్వు మారకపోగా నా మనసు ఇంకా విరిచేస్తున్నావు. నీ మనసు విరక్కొట్టడానికే కదా నన్ను కూడా లెక్క చేయకుండా నీకు అర్పించింది అంటుంది వేగ. వేగా, నాకు అవన్నీ అనవసరం. వస్తావా రావా నాతో? రాత్రి జరిగిన దాన్నే ఇంకా జీర్ణించుకోలేకపోతున్నా, మళ్ళీ నీతో వస్తాని ఎలా అనుకున్నావు విరాజ్ అంటుంది వేగ. నువ్వు టెంప్ట్ చేస్తే నేను కూడా టెంప్ట్ అయ్యాను. తప్పు నాది కూడా ఉందని ఇంత కూల్గా మాట్లాడుతున్నా, లేదంటే వేరే వేగాన్ని చూసేవాడివి. ఇప్పటిదాకా బర్రె గొంతు వేసుకొని నా మీద అరిచావు, కూల్గా మాట్లాడా అని ఎలా అంటావు అన్నాడు విరాజ్. విరాజ్, నా ఇంటి నుండి వెళ్ళిపో. వేగా, లాస్ట్ అండ్ ఫైనల్గా అడుగుతున్నా, వస్తే ఇప్పుడు నువ్వు నాతో రా. ఇలానే బెట్టు చేస్తూ పగా ప్రతీకారం అన్నావనుకో, నేను కూడా నిన్ను పట్టించుకోవడం వదిలేస్తాను. నేను ఏదైనా స్ట్రాంగ్గా ఫిక్స్ అయితే ఖచ్చితంగా అలానే ఉంటాను. నిన్ను వద్దు అని ఒక్కసారి అనుకుంటే చాలు, నువ్వు నా కనుల ముందు నుంచున్నా నాకు అవసరం లేదు అన్నట్టే ఉంటాను. చాలా మంచిది విరాజ్ గారు, అలానే ఉండండి, నాకు మీ అవసరం లేదు. వేగా, ప్రేమకి కోరికకి తేడా తెలియడం లేదా నీకు? కోరిక మొదటిసారి నీతో ప్రవర్తించింది, ప్రేమ మన పెళ్ళి అయ్యాక నీతో ఉంది. రెండింటికి తేడా తేడా తెలుసుకోకుండా ఇలా కనపడినప్పుడల్లా నన్ను ద్వేషిస్తూ దూషిస్తూ ఉంటే నేను తట్టుకోలేకపోతున్నా. ఈ రోజు నుండి నాకు నువ్వు అవసరం లేదు. ఈ మాట ఇంతకు ముందు కూడా అన్నాను, కానీ అది అబద్ధం. ఊరికే నీ ఫీలింగ్స్ తెలుసుకోవాలని అప్పుడు అలా మాట్లాడాను. ఈరోజు మాత్రం గట్టిగా ఫిక్స్ అవుతున్నా, నువ్వు నాకు అవసరం లేదు అంటూ మంచాన్ని కాలుతో గట్టిగా తన్ని వెళ్ళిపోతాడు విరాజ్. వెళుతున్న విరాజ్ని మిస్టర్ అని పిలుస్తుంది. చెప్పండి మిస్ వేగ్నికా గారు అంటూ ఒత్తి పలుకుతాడు విరాజ్. అబ్బో, చాలానే మారిపోయావు. నేను నిన్ను వదిలేశాను అంటే అది మామూలుగానే, విడాకులు మాత్రం ఇవ్వను. పోవే, నీ విడాకులు నాకేం అవసరం లేదు. పెళ్లి చేసుకోకుండానే అన్నీ చేసిన వాడిని విడాకులు తీసుకోకుండా చేయలేనా? లైఫ్ లాంగ్ ఒంటరిగా ఉండాలి అనుకుంటున్నావుగా, ఉండు. అండ్ ఇంకో విషయం చెప్పాలి అనుకుంటున్నా వేగా, నువ్వు ఇరవై నాలుగు గంటలు నా వెనకనే ఉండలేవు, గుర్తుపెట్టుకో. నీకు తెలియకుండా చాలా చేయొచ్చు అంటూ యాటిట్యూడ్గా వెళ్ళిపోతాడు విరాజ్. నువ్వేం చేయలేవు, నువ్వే అమ్మాయి దగ్గరకు వెళ్ళినా నేనే కనిపిస్తాను అంది వేగ. అలాంటప్పుడు నువ్వు ఆ అమ్మాయితో ఎలా అని గట్టిగా అరుస్తుంది. నువ్వు చెప్పిన విషయం కూడా నిజమే. ఇంతకు ముందు నీ మీద ప్రేమ ఉంది కాబట్టి ఏ అమ్మాయిని చూసినా నువ్వే గుర్తొచ్చి వాళ్ళ వాళ్ళకి దగ్గర అవ్వలేకపోయాను. కానీ ఇప్పుడు నీ మీద ద్వేషం ఏర్పడింది. సో ఎవరితో అయినా తిరిగేయొచ్చు అంటూ నిమిషం కూడా అక్కడ ఉండకుండా వెళ్ళిపోతాడు విరాజ్. ఆహా, నువ్వు ఎంజాయ్ చేస్తే నేను ఊరుకుంటా అనుకున్నావా విరాజ్? పానకంలో పుడకలా ప్రతిదానికి నీకు అడ్డు వస్తూనే ఉంటాను. నన్ను ప్రేమగా చూసుకునే భర్త వస్తే అందరినీ అతనిలో చూసుకుందాం అనుకున్నా. కానీ ఆ భగవంతుడు భూమి మీదకు పం నన్ను పంపించేటప్పుడు అనుకున్నాడేమో జీవితాంతం ఒంటరిగానే ఉంచాలని. డెస్టినీని మార్చలేముగా అంటూ బయటకు వస్తుంది.
డ్రెస్అప్ అయ్యి టిఫిన్ ఫినిష్ చేస్తుంది. వింధ్యా చెప్పిన డిజైన్స్ చేయాలంటే ఎలాంటి డిస్టర్బెన్స్ ఉండకూడదని ఆఫీస్కి వెళ్లకుండా ఇంట్లోనే వర్క్ చేసుకుంటుంది వేగా. విరాజ్ కోపంగా తన ఇంటికి వెళ్తాడు. వేగా జ్ఞాపకాలు తన జీవితంలో ఉండకూడదు అని పెద్ద పెద్దగా అరుస్తూ ఆమెను మర్చిపోవడానికి ట్రై చేస్తాడు. నన్ను వద్దు అనుకున్న వాళ్ళు నాకు అవసరం లేదనుకుంటూ కోపంగా అరుస్తూ ఉంటాడు. విరాజ్ మొబైల్ రింగ్ అవుతుంటే వేగా జ్ఞాపకాలు పక్కన పెట్టి ఫోన్ లిఫ్ట్ చేసి మాట్లాడతాడు. ఎమ్మెల్యే గారి సెక్యూరిటీ గురించి ప్రణవ్ మాట్లాడా మాట్లాడాలని పిలుస్తాడు. విరాజ్ వెంటనే ఫ్రెష్ అయ్యి ఎమ్మెల్యే గారి దగ్గరకు వెళ్తాడు. ప్రణవ్ సెక్యూరిటీ గురించి మొత్తం ఎక్స్ప్లెయిన్ చేసి కానిస్టేబుల్ అందరినీ ఎప్పటికప్పుడు అలర్ట్గా ఉండమని హెచ్చరిస్తాడు. వేగా విరాజ్ ఇద్దరూ కూడా వారి పనుల్లో బిజీ అవుతారు. వేగా వింధ్యకి నచ్చేలా డిజైన్స్ చేసి చూపించేది. ఆమెకి బాగా నచ్చడంతో వాళ్ళ నాన్నకి చెప్తుంది జేడీ ఈవెంట్స్కి మ్యారేజ్ కాంట్రాక్ట్ ఇవ్వమని. వేగా వలనే ఆ ఈవెంట్ వాళ్ళ కంపెనీకి వచ్చిందని వేగా శాలరీ ఇంక్రిమెంట్ చేస్తాడు మేనేజర్. సాధిక హ్యాపీగా ఫీల్ అవుతుంది, ఎందుకంటే వేగా అనుకున్నది సాధించినందుకు. పాప పార్టీ ఇవ్వాలి, శాల్ శాలరీ ఇంక్రీజ్ అయ్యిందిగా, ఇస్తాను, నువ్వేం కోరుకుంటే అది ఇస్తాను సాధిక. శాలరీ పెరిగితే ఏం చేస్తావు అని అడిగావుగా, రేపు మార్నింగ్ నన్ను పిక్ చేసుకోవడానికి మా ఇంటికి రా, చెప్తాను. చెప్పడం కాదు చూపిస్తాను అంటుంది సాధికతో. అబ్బో అంత పెద్ద సర్ప్రైజ్ ఏమిటో నాకు చూడాలని ఉంది వేగా. ఇంకో టూ డేసే ఉంటాము మనం ఖాళీగా, ఆ తర్వాత వరుసగా ఫోర్ డేస్ ఈవెంట్స్లోనే బిజీ అవుతాం. సో రేపే పార్టీ ఇవ్వాలి వేగా అంది సాధిక. కన్ఫామ్గా ఇస్తాను సాది. విరాజ్కి వేగా అంటే విరక్తి వచ్చేస్తుంది. ఏ పని చేస్తున్నా తననే తలుచుకుంటే ఉండేవాడు. అలాంటిది ఇప్పుడు తన పేరు కూడా ఎత్తడం లేదు. తన మనసు విరిగిపోయేంతలా మాట్లాడడం తట్టుకోలేక ఆమె గురించి ఆలోచించడం మానేశాడు. అప్పుడప్పుడు వేగా ఎదురుపడినా పట్టించుకోకుండా తన పని తను చేసుకుంటూ ఉండేవాడు విరాజ్. విరాజ్ అలా మూవ్ ఆన్ అవ్వడం వేగాకి నచ్చదు. మళ్ళీ అతని లైఫ్ డిస్టర్బ్ చేయాలి అనుకుంటుంది. కానీ ఫోర్ డేస్ ఎమ్మెల్యే గారి ఇంట్లో ఈవెంట్స్ ఒప్పుకోవడం వలన విరాజ్ని కొన్ని రోజులు ఫ్రీ బర్డ్లా వదిలేద్దాం అని డిసైడ్ అయింది. డ్రగ్ కేసు ఒకవైపు డీల్ చేస్తూనే ఎమ్మెల్యే గారి సెక్యూరిటీ అరేంజ్ చేస్తుంటాడు విరాజ్. డ్రగ్స్ కేసులో ఒక్క క్లూ కూడా దొరక్కపోయేసరికి స్టూడెంట్స్ మీద నిఘా పెట్టమని చెప్తాడు విరాజ్. వేగాకి మేనేజర్ శాలరీ పెంచేసరికి సాధికకి పార్టీ ఇస్తానని చెప్తుంది. మార్నింగే వచ్చి వేగా ఇంటి ముందు హార్న్ కొడుతుంది. ఒసే లోపలికి రావే, బయటే నిలబడిపోయావ్. నిలబడలేదు, స్కూటీ మీదే కూర్చున్నా అంటుంది సాది వేదికతో వేగాతో. అవును ఏదో చూపిస్తా అన్నావు శాలరీ పెరిగిందని.
దానికోసం మనిద్దరం వెళ్తాముగా, అప్పుడు నీకు తెలుస్తుంది అంటుంది వేగ. సరే త్వరగా రా, ఎలాగో లంచ్కి రెస్టారెంటేగా. హా వస్తున్నా అంటూ ఇంటిని లాక్ చేసి సాది స్కూటీ ఎక్కుతుంది. వేగ చెప్పిన షాప్ దగ్గర స్కూటీ ఆపుతుంది సాధిక. ఏంటి ఇక్కడికి తీసుకొచ్చావు, కొంటావా ఏంటి అని అడిగింది సాధిక. హా అవును, కొనడానికే తీసుకొచ్చాను. వామ్మో, నువ్వు స్కూటీ కొంటావా? ఎన్నిసార్లు చెప్పానే కొనుక్కోమని, ఆశ్రమంకి ఫండ్స్ ఇవ్వాలి అనేదాన్ని ఈరోజు ఎందుకు ఇంత ఇన్వెస్ట్ చేస్తున్నావు అని అడిగింది సాధిక. ఎందుకంటే ఆ విరాజ్ వలన నీ స్కూటీ మీద వెళ్ళినప్పుడల్లా పట్టుకుంటున్నాడే దొంగ సచ్చినోడు, వాడికి నేను ఎక్కడా దొరకకూడదు, అందుకే ఈ స్కూటీ కొనేది అనుకుంది మనసులో. ఏం లేదులేవే, నిన్ను ఇబ్బంది పెట్టడం ఇష్టం లేక కొంటున్నా అంటుంది బయటకు సాధికతో. వేగా అంటూ ఆగిపోతుంది సాధిక. ఏంటే ఆగిపోయా, నేను ఎప్పుడైనా అలా అనుకున్నానా? జోక్ చేశాను కానీ వచ్చి సెలెక్ట్ చేయవే స్కూటీని అంది సాది వేగ. ఇద్దరూ కలిసి స్కూటీని సెలెక్ట్ చేసి కొంత మనీ పే చేసి మిగిలింది ఈఎంఐ అని చెప్తారు. వేగ ఆ స్కూటీని చూసి చాలా మురిసిపోతుంది. ఎందుకంటే తన కోసం తను ఇన్వెస్ట్ చేసుకున్న పెద్ద మొత్తం ఇదే. దాన్ని చాలా అపురూపంగా చూస్తూ ఎమోషనల్ అవుతుంది. నాకంటూ ఉన్న సొంత వస్తువు ఇదేనే అని సాధికని హక్ చేసుకుంటుంది. అబ్బా అలా అనకు వేగా, నువ్వు ఇంకా చాలానే కొంటావు నీ లైఫ్లో, చూస్తూ ఉండు. నా జీవితంలో చెప్పుకోవడానికి ఒక మనిషి లేకపోయినా వస్తువు ఉందని సంతోషపడతాను అంది వేగ. ఏం మాట్లాడుతున్నావు వేగ, నేను నీ ఫ్రెండ్ని కాదా? అంటే నన్ను ఇన్ని రోజులు పరాయి వాళ్ళలానే చూసావా అని అలుగుతుంది సాది. అర్థం చేసుకో సాధిక, ఇప్పుడంటే ఉన్నావు, రేపు పెళ్ళయ్యాక నీ లైఫ్ మొత్తం నీ భర్తే అవుతాడు. అప్పుడు ఈ ఫ్రెండ్ నీకు ఏమీ కాదుగా. నాకు పెళ్ళి అయితే నిన్ను ఒంటరిగా వదిలేస్తానా ఏంటి? నీకు కూడా ఒక మంచి వ్యక్తిని చూసి పెళ్లి చేస్తాను, అప్పుడు ఎంచక్కా మన ఇద్దరం కలిసిమెలిసి ఉండొచ్చు. అలాంటి ఆశలు నాకు లేవులే అంది వేగ. ఏం ఆశలే? పెళ్ళి ఆశలు సాది. ఏంటే ఆ మాటలు? నీకు కాబోయే భర్త గురించి, అతనితో జీవితం గురించి చాలానే చెప్పేదానివి, అలాంటిది ఒక్కసారే నాకు లైఫే లేదు అన్నట్టు మాట్లాడుతున్నావు. ఏం జరిగింది చెప్పు వేగా, నా దగ్గర ఏమైనా దాస్తున్నావా అంటూ ఫేస్ సీరియస్గా పెడుతుంది సాధిక. ఈరోజు ఎపిసోడ్ ఇంతటితో కంప్లీట్ అయిపోయింది. ఇద్దరూ ఎవరి వేలో వాళ్ళు బిజీగా ఉన్నారండి వేగా విరాజ్. మరి వీళ్ళిద్దరూ మరలా కలిసేది ఎలా? ఎలా కలుస్తారు అనుకుంటున్నారు? కామెంట్ చేయండి. For more updates do follow me. Story continues. కలుస్తారా వీళ్ళిద్దరూ మళ్ళీ? ఎవరు కాంప్రమైజ్ అవుతారంటారు? మీకేమనిపిస్తుందో కామెంట్స్ చేయండి. Please do subscribe, like, share. Thank you all.